రేపు శుక్రవారం ఎంతో మహిమాన్వితమైన రోజు. అయితే ఈరోజు ఇంట్లో ఎవ్వరికీ తెలియకుండా తులసి మొక్క దగ్గర నిలబడి ఈ మాటను 3 సార్లు అనుకుంటే చాలు, మీకు ఉన్న ధన సమస్యలు తొలగిపోవటమే కాకుండా మీకు డబ్బు రాబడి పెరిగి ధనవంతులు అవుతారు. అంతేకాకుండా మీ ఇంట్లో ధనం ధాన్యం వృద్ధి చెందటమే కాకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరుతుంది. వ్యాపారం చేసేవారికి వ్యాపారంలో లాభాలు కలిగి ధనం వృద్ధి చెందుతుంది. మీ ఇంట్లో ఉన్న ప్రతి గొడవలు తొలగిపోతాయి. కుటుంబ సమస్యల మధ్య సఖ్యత అనుబంధం పెరుగుతుంది. ఇలా మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోయి ఆనందంగా ఉంటారు. మరి తులసి మొక్క దగ్గర ఏమి చేయటం వలన మీరు ధనవంతులు ఎలా అవుతారో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. సాధారణంగా ప్రతి ఇంటిలో తులసి మొక్క తప్పనిసరిగా ఉంటుంది. అలాగే మనం తులసి మొక్కకు ఇచ్చిన ప్రాధాన్యత మరి ఏ మొక్కకు ఇవ్వము. తులసి మొక్కను ఎంతో పవిత్రంగా భావిస్తూ ఉంటారు. పురాణాల్లోనూ దీనికి ఎంతో ప్రాముఖ్యత ఉన్నది. తులసి స్వయంగా శ్రీ మహాలక్ష్మీదేవి స్వరూపం. అందుకే శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరం. శ్రీకృష్ణ పరమాత్మ తులాభారంలో సత్యభామ సమర్పించిన సకల సంపదలకు లొంగకుండా రుక్మిణీదేవి సమర్పించిన ఒక్క తులసి దళానికి బద్ధుడైనాడు. తులసిని ఎన్నో విధాలుగా స్తుతిస్తూ ఉంటారు. మన సనాతన ధర్మంలో తులసికి ఎంతో ప్రాధాన్యత ఉన్నది. తులసి లేని ఇల్లు కళావిహీనమని చెప్పారు. మరి తులసి మన ఇంట్లో ఉన్నప్పుడు ఆ తులసి వద్ద నిత్యం దీపం పెట్టడం వలన కనీస ధర్మం. అలాగే తులసి ఎన్నో ఔషధ గుణాలు కలిగి ఉంటుంది. మన ఆయుర్వేద శాస్త్రం ప్రకారం తులసి పత్రాలు అమృతంతో సమానం. హిందూ మతంలో తులసి ఆధ్యాత్మిక దృష్టిలో విశిష్టమైన స్థానం పొందింది. తులసి మొక్క హిందువుల ఇళ్లల్లో సదా పూజనీయమైనది. కావున హిందువులు ప్రతి ఇంటా కూడా తులసి మొక్కను కోటలో పూజిస్తూ ఉంటారు. ఇక పట్టణ వాస్తవ్యులైతే ఉన్నంతలో కొంత ఖాళీని ఏర్పరచుకుని చిన్న చిన్న కుండీల్లోనో డబ్బాల్లోనో పూజిస్తూ ఉంటారు. కావున తులసి ఉన్న ఇల్లు నిత్య కళ్యాణం పచ్చతోరణంతో శోభిల్లుతూ ఉంటుందని అధికుల విశ్వాసం. ప్రాచీన పురాణాల్లో తులసి మొక్కను కొలిచేందుకు రకరకాల కారణాలు ఉన్నాయి. స్వర్గం లేదా వైకుంఠం చేరేందుకు తులసి వారధిగా ఉంటుందని భక్తుల నమ్మకం. అంతేకాకుండా భక్తుల అంతిమ లక్ష్యమైన మోక్ష సిద్ధికి తులసి ఎంతో మేలు చేస్తుంది. అంటే పుట్టుక, మరణించుట, మళ్ళీ జన్మమెత్తుట అనే మానవ చక్రం నుంచి విముక్తి పొందే మార్గమే ఈ మోక్షం. ఇందుకోసమే సృష్టిలోని ప్రతి జీవి ఆశపడుతూ ఉంటారు. తులసి చెట్టుకు హిందూ సాంప్రదాయంలో చాలా ప్రాముఖ్యత ఉన్నది.
రోజు ఉదయాన్నే తులసి మొక్కకు పూజలు చేయటం, ఆరాధించటం వలన పుణ్యం లభిస్తుందని విశ్వసిస్తూ ఉంటారు. అలాగే ఈ తులసి మొక్కలను ఎక్కువగా ఆరాధనలో ఉపయోగిస్తూ ఉంటారు. అయితే తాజాగా ఈ తులసి మొక్కతో వ్యాపారం చేస్తూ ఉన్నారు. దీనిని మార్కెట్లో భారీ ధరకు విక్రయిస్తూ ఉన్నారు. ప్రస్తుతం మార్కెట్లో దీనికి భారీగా డిమాండ్ ఉంది. ఇటీవల కాలంలో ప్రతిదీ వ్యాపారంగానే మారిపోయింది. ప్రకృతిలో దొరికే ప్రతి వస్తువు మానవులకు ఎంత ముఖ్యమైనదో తెలిసిన విషయమే. అటువంటి వస్తువులను అమ్మి డబ్బులను సంపాదిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరికి డబ్బు చాలా అవసరం. డబ్బు లేకుండా మనిషి ఈ లోకంలో జీవించలేడు. అలాంటి డబ్బు కోసం ఎన్నో ప్రయత్నాలను, పనులను చేస్తూ ఉంటాము. మరి డబ్బు ఎప్పుడూ మీ చేతిలో ఉండి మీరు ధనానికి ఎటువంటి లోటు లేకుండా జీవించాలంటే మన దగ్గర ధనం అనేది ఉండాలి. మరి తులసి మొక్క దగ్గర ఏం చేయటం వలన మీకు ధనవృద్ధి కలిగి మీరు ఎలా ధనవంతులు అవుతారో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ఇక వీడియోలోకి వస్తే, తులసి మొక్క ఎవరి ఇంట్లో అయితే ఉంటుందో వారందరూ కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. కొంతమంది ఇంట్లో తులసి మొక్క పెట్టినా అది నిద్రపోతూ ఉంటుంది. అటువంటి వారు తులసి మొక్కను పెట్టిన మట్టి బాగోలేదో లేకపోతే మొక్క పెట్టిన చోట నీడగా ఉందా అనే విషయాన్ని చూసుకొని మొక్కను పెట్టుకోవాలి. లేకపోతే చిన్న కుండీల్లో మొక్క ఉన్నా సరిపోతుంది. ఇంట్లోని ఆడవారు శుక్రవారం రోజు ఉదయాన్నే నిద్రలేచి, అంటే సూర్యోదయానికి ముందే నిద్రలేచి శుచిగా తలారా స్నానం చేయాలి. స్నానం చేసిన తర్వాత తులసిని లక్ష్మీదేవి స్వరూపంగా మనం భావిస్తూ పూజించుకోవాలి. మనం తులసిని లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తాం కాబట్టి అటువంటి తులసీదేవిని పూజించిన తర్వాత లక్ష్మీదేవిని పూజిస్తే మీకు సకల శుభాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయని పండితులు అంటూ ఉన్నారు. శుక్రవారం ఉదయం తులసి కోట దగ్గర పూజను చేసి రాగి చెంబుతో నీటిని తీసుకుని తులసి చెట్టుకు పోయాలి. ఆ తర్వాత ఒక ప్రమ్మిదను తీసుకొని, అది కూడా మట్టి ప్రమ్మిదను తీసుకొని ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించుకోవాలి. ఆవు నెయ్యి అంటే లక్ష్మీదేవికి ప్రీతికరం. ఎందుకంటే గోవులో సకల దేవతలు ఉన్నారు. లక్ష్మీదేవి ఎలా అయితే క్షీరసాగరం నుండి ఉద్భవించిందో అలాగే గోవు కూడా ఉద్భవించింది క్షీరసాగరంలో నుంచే. కాబట్టి గోవు అంటే శ్రీ మహాలక్ష్మీదేవికి ప్రీతికరం. గోవును లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. అటువంటి నెయ్యితో తులసి కోట ముందు, అంటే ఆవు నెయ్యితో తులసి కోట ముందు దీపాన్ని వెలిగించటం వలన మీకు ఉన్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని, ధనవృద్ధి కలుగుతుందని పెద్దలు అంటూ ఉన్నారు. తులసి కోట దగ్గర ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించి మీ కోరికలను చెప్పుకొని నమస్కారం చేసుకోవాలి. మీకు తులసి కోట చుట్టూ తిరిగే అవకాశం ఉంటే తులసి కోట చుట్టూ 3 సార్లు ప్రదక్షిణలు చేయండి. అలా అవకాశం లేకపోతే మీ చుట్టూ మీరు ఆత్మ ప్రదక్షిణ 3 సార్లు చేసుకోండి. ఇలా తులసికి నమస్కారం చేసుకున్న తర్వాత దీపాన్ని వెలిగించిన తర్వాత ఓం నమో బృందాయ రమేతి రమేతి నమో నమః అనే మంత్రాన్ని 3 సార్లు అనుకుని తల చుట్టూ 3 సార్లు ప్రదక్షిణలు చేయాలి. అంటే తులసి చుట్టూ కూడా 3 సార్లు ప్రదక్షిణలు చేసుకోవాలి. ఇలా శుక్రవారం రోజు నుండి 21 రోజులు చేయటం వలన మీ కోరికలన్నీ నెరవేరటమే కాకుండా లక్ష్మీ అనుగ్రహంతో మీరు ధనవంతులు అవుతారు. దీనితో మీరు కుటుంబంతో ఆనందంగా అష్టైశ్వర్యాలతో జీవించగలుగుతారు. అలాగే తులసి కోట దగ్గర శుక్రవారం పూట సాయంత్రం సమయంలో కూడా దీపాన్ని వెలిగించుకోవాలి. చక్కగా సాయంత్రం కూడా తులసి కోట వద్ద అష్టదళ పద్మం ముగ్గు వేసి దీపాలను వెలిగించుకొని ఈరోజు అంటే శుక్రవారం రోజు సాయంత్రం 5 ఒత్తులతో తులసి కోట దగ్గర దీపాన్ని వెలిగించినట్లయితే ఆ ఇల్లు లక్ష్మీదేవికి ఇష్టమైన భవనంగా మారుతుందని పెద్దలు అంటూ ఉన్నారు. లక్ష్మీదేవికి 5 ఒత్తుల దీపం అంటే ఎంతో ప్రీతని పెద్దలు చెప్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా తులసి కోట వద్ద దీపాన్ని వెలిగించటం వలన లక్ష్మీదేవి మీ ఇంట్లో స్థిర నివాసం ఏర్పాటు చేసుకుంటుంది. మరి విన్నారు కదా, మీరు కూడా అనేక సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా శుక్రవారం రోజు తులసి మొక్క దగ్గర దీపాన్ని వెలిగించి ఈ మాటను 3 సార్లు అనుకోవటం వలన, అంటే ఇప్పుడు మనం చెప్పుకున్న మంత్రాన్ని 3 సార్లు అనుకోవటం వలన మీకు ఉన్న ధన సమస్యలు తొలగిపోవటమే కాకుండా మీకు డబ్బు రాబడి పెరిగి ధనవంతులు అవుతారు. అంతేకాకుండా మీ ఇంట్లో ధనం ధాన్యం వృద్ధి చెందటమే కాకుండా సుఖ సంతోషాలతో జీవిస్తారు. మీరు కోరుకున్న ప్రతి కోరిక నెరవేరుతుంది. మీకు ఉన్న దరిద్రాలన్నీ తొలగిపోవటమే కాకుండా ధనానికి ఎటువంటి లోటు లేకుండా అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. చేతిలో చిల్లిగవ్వలేని వారు శుక్రవారం రోజు లక్ష్మీదేవి ఫోటో ముందు దీపం పెట్టి ఈ బీజమంత్రాన్ని 11 సార్లు చదివితే చాలు, లక్ష్మీదేవి అనుగ్రహంతో కూటికి లేని వాడు కూడా కోటీశ్వరుడు అవుతాడని శాస్త్రం చెప్తోంది. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన రోజు. అసలు శుక్రవారం అంటేనే ప్రేమ, దాంపత్యము, అందం వంటి వాటికి చిహ్నము. ఎందుకంటే శుక్రవారానికి అధిపతి అయిన శుక్రుడు ఆయా లక్షణాలను ప్రభావితం చేస్తాడని నమ్మకం. పైగా లక్ష్మీదేవికి సైతం శుక్రవారం ప్రీతికరం. కాబట్టి శుక్రవారం నాడు అమ్మవారిని కొలుచుకుంటే అటు అమ్మవారి అనుగ్రహం, ఇటు గ్రహాల అనుకూలత సిద్ధిస్తాయి. త్రిమూర్తులలో ఒకరైన శ్రీ మహావిష్ణువు భార్య లక్ష్మీదేవి. మహాలక్ష్మి సిరి సంపదలకు ఆదిదేవత, జీవన సౌభాగ్యానికి దివ్య ప్రతీక, సృష్టికి కారణభూతమైన ఆద్య పరాశక్తిని మన ప్రాచీన మహాతృష్టలు మనోజ్ఞ రూపాల్లో చిత్రించి ఆరాధించారు.
ఆ శక్తి మహిమలను, దివ్యత్వ శోభలను అనేక దేవతామూర్తులుగా మలిచారు. ప్రతి రూపం ఒక దివ్య సంకేతం. ప్రతి సంకేతం వెనుక ఒక రహస్య సందేశం కనిపిస్తుంది. మహాలక్ష్మిగా మనకు కనిపించే దేవి హిరణ్యవర్ణంలో భాసించే మధుర మోహనమూర్తి. ఆమె చతుర్భుజాలతో పూర్ణ వికసిత పద్మంపై ఆసీనురాలై ఉంటుంది. ఆమె హస్తంలో ఒక పద్మం మొగ్గ రూపంలో ఉంటుంది. సౌందర్యానికి, వినిర్మలతకు సంకేతం అది. పద్మం బురద నుంచి పుడుతుంది. ఏ వాతావరణ పరిస్థితుల్లోనైనా సరే వికసించే అపరిమిత శక్తికి ఈ పకం సంకేతం. మహాలక్ష్మి చుట్టూ నీరు ఆవరించి ఉంటుంది. ఈ నీరు జీవనానికి సంకేతం. ఈ నీరు నిత్య ప్రవాహశీలమై ఉంటుంది. అలా ప్రవహించకపోతే అది నిల్వ ఉండిపోతుంది. నిల్వ ఉండి పాడైపోతుంది కూడా. ధనం కూడా ప్రవహిస్తూ చలామణి అవుతూ ఉండాలి. ఈ ధన ప్రవాహాన్ని ఆపి ధనాన్ని కూడబెట్టేవారు ధనం, జీవితం అంటే ఏమిటో అర్థం చేసుకోలేరు. అయితే కొంతమంది దగ్గర అస్సలు డబ్బులు నిలువవు. అంటే నెలంతా కష్టపడి ధనాన్ని సంపాదిస్తారు. ఆ ధనం చేతిలోనికి వచ్చిన 2-3 రోజుల్లోనే ఖర్చు అయిపోతుంది. మిగిలిన రోజుల్లో ఇంటిని ఎలా గడపాలో కూడా అర్థం కాదు. ఇలా చేతిలో చిల్లి గవ్వ కూడా మిగట్లేదని బాధపడేవారు, అలాగే లక్ష్మీదేవి అనుగ్రహంతో సంపాదన పెరగాలని ఆశించేవారు శుక్రవారం రోజు ఇంట్లో పూజగదిలో లక్ష్మీదేవి ఫోటో ముందు దీపం పెట్టి 11 సార్లు ఒక బీజమంత్రాన్ని చదివితే లక్ష్మీదేవి అనుగ్రహంతో దరిద్రాలు, కష్టాలు పోతాయి, ధన సంపాదన పెరుగుతుందని సిద్ధశాస్త్రం చెప్తోంది. మరి శుక్రవారం రోజు చదవవలసిన ఆ మంత్రం ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. శుక్రవారం రోజు చక్కగా ఉదయమే నిద్రలేచి శుచిగా స్నానం చేసుకుని పూజ గదిని శుభ్రం చేసుకుని లక్ష్మీదేవి ఫోటో దగ్గర పూజ చేసుకోండి. కనీసం ఆవు నెయ్యితో దీపమైనా సరే పెట్టండి. అంటే పూజ చేయలేని వారు నేతి దీపం పెట్టండి. అలా దీపం పెట్టిన తర్వాత 11 సార్లు ఓం శ్రీం శ్రీయే నమః అనే బీజమంత్రాన్ని చదవండి. ఈ బీజమంత్రాన్ని శుక్రవారం ఉదయం ఏమీ తినకముందు జపించాలి. మళ్ళీ తర్వాత మధ్యాహ్నం 11 సార్లు, రాత్రికి 11 సార్లు పఠిస్తే చాలా మేలు జరుగుతుంది. మీకు ఉన్న ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. తొలగిపోయేలాగా అమ్మవారే చూసుకుంటారు. ఈ బీజమంత్రం చాలా శక్తివంతమైనది. ఈ బీజమంత్రం శుక్రవారం రోజు జపిస్తే ఎలాంటి సమస్యలు ఉన్నా ఖచ్చితంగా తొలగిపోతాయని సిద్ధశాస్త్రం చెప్తోంది. ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం ఇలా 3 పూటలా కూడా 11 సార్లు ఈ బీజమంత్రం జపించటం వలన చేతిలో చిల్లి గవ్వలేని వారికి కూడా ధనం చేకూరుతుందని శాస్త్రాల్లో చెప్పారు. కాబట్టి ధన సమస్యలు ఉన్నాయని బాధపడే ప్రతి ఒక్కరూ కూడా ప్రతి శుక్రవారం రోజు ఈ బీజమంత్రాన్ని జపించండి. అమ్మవారి అనుగ్రహాన్ని పొంది ఎలాంటి ధన సమస్యలు లేకుండా, ధనానికి లోటు రాకుండా సంతోషంగా జీవించండి.